ఒక సంవత్సరం వానలు ఉధృతంగా పడడంతో యమున నది పొంగిపొర్లింది. రాత్రి అంతా సన్నాటంగా ఉండగా యమున నది హోరు చాలా గట్టిగా వినిపించింది. యమున నది తీరన్న ఉన్న అక్బర్ భవనంలో రాత్రి మహారాజుకి ఆ హోరు నది ఏడుస్తున్నట్టు అనిపించింది. అక్బర్కి నిద్రాభంగం కలిగింది. చాలాసేపు కిటికీ దగ్గర నిలబడి, ఇదేమిటి, యమునా నది ఇంత గట్టిగా ఏడుస్తోంది అనుకున్నాడు. ఎంతసేపు ప్రయత్నించినా నిద్రపోలేకపోయాడు. మరునాడు సభలో సభికులందరికీ రాత్రి జరిగిన విషయము చెప్పి, మీలో ఎవరైనా యమునా నదికి కలిగిన కష్టమేమిటో చెప్పగలరా అని అడిగారు. సభికులు తెల్లబోయి సమాధానము తోచక ఒకరి ముఖం ఒకరు చూసుకుని మిన్నకుండిపోయారు. బీర్బల్ ముందుకొచ్చి, మహారాజా, ఒకసారి వింటే కాని నేను చెప్పలేను అని అన్నాడు. అక్బర్ వెంటనే బీర్బల్ను ఆ రాత్రి అంతఃపురానికి రమ్మని ఆహ్వానించాడు. రాత్రి బీర్బల్ అక్బర్ గదిలో కిటికీ దగ్గర నిలబడి ఆ యమునా నది హోరును విన్నాడు. విషయమర్థమయ్యింది. మహారాజా, యమునా నది తన తండ్రి హిమాలయ పర్వతాన్ని వదిలి తన అత్తరిల్లు సముద్రం దారి వెతుక్కుంటూ వెళ్తోంది. తండ్రిని, పుట్టింటిని వదిలి వెళ్తున్నందుకు దుఃఖంతో ఏడుస్తోంది అని మరునాడు సభలో విశ్లేషించాడు. సభికులందరూ ఈ విషయానికి విని బిగపట్టిన ఊపిరి వదిలారు.